గారికి టైం ఇచ్చాం. కోర్టుకి వెళ్తున్నాం. నాకు కోర్టు మీద నమ్మకం ఉంది. హైదరాబాద్ కోర్టుకు మేము వేస్తున్నాం విత్ ప్రూఫ్. చూసారా, భీమవరంలో నన్ను ఎందుకు రిజెక్ట్ చేశారు? 2:45 నిమిషాలకి మేము లోపటున్నాం. నేను 3:45 4 గంటలకు వచ్చాను. చట్ట ప్రకారం 5 లోపున రావాలి. 2:45కి మా క్యాండిడేట్ నన్ను ప్రపోజ్ చేసిన ప్రపోజరు విత్ ప్రూఫ్ గ్రీన్ టిక్తో 245 అని ఉంది. నన్ను ఎందుకు డినై చేశారు? Thank God Narsapuram return officer both for member of parliament and member of legislative assembly, I have been confirmed and I'm contesting. రేపటి నుంచే నర్సాపురం క్యాంపెయిన్ స్టార్ట్ అవుతుంది. భీమవరం, తణుకు, తాడేపల్లిగూడెం ఇవన్నీ తిరుగుతాను. మీరేం వరి అవసరం లేదు. ఈ 55-60 మందిని మీరు గెలిపించండి. కర్ణాటకలో 37 గెలిచిన కుమారస్వామి ముఖ్యమంత్రి అయ్యారు. 107 గెలిచిన బీజేపీ కానీ, 77 గెలిచిన కాంగ్రెస్ పార్టీ కానీ ముఖ్యమంత్రి కాలేదు. మీ ఓటు మన ఓటు మన ఫ్యూచర్కి వేద్దాం. ఈ అవినీతి పరులకు వేయొద్దు. Thank you very much.
Sir, election boycott చేస్తున్నారా?
అది మేము డిసైడ్ చేస్తాం మండే ఆఫ్టర్ కోర్ట్ డిసైడ్ అని.
ఎలక్షన్ కమిషనర్ మీకు అపాయింట్మెంట్ ఇవ్వలేదు, ఇద్దరు కూడా కోయలేషన్ అయ్యారు. ఈ పరిణామాలు చూసినట్లయితే న్యాయం గెలిచే అవకాశాలు లేవు కాబట్టి బైకాట్ చేయడం ఉత్తమం కావచ్చు.
చూద్దాం. అదే వాళ్ళు కోరుకుంటున్నారు. ఎవరు? జగను.
వ్యక్తి రాష్ట్రాన్ని ఏ విధంగా కాపాడతారు?
నాకు
మీకు టైం పంక్చువాలిటీ లేదు, నామినేషన్ వేయడానికి సరైన సమయానికి వెళ్ళలేదు అని.
చూసారా, నాకు లైఫ్లో చైనే లేదు. అసలు ఏంటి ఈ అబద్ధ బోధలేంటి? నేను లైఫ్లో పుట్టిన తర్వాత చైన్ వేసుకోలేదు. నాకు చైనే లేదు, నా చైనే పోలేదు.
ఆ మెడ మీది కాదంటారు అయితే.
కాదండి, ఎవరో పెట్టి మీరు ఎలా చూసారో బాగా చూడండి కళ్ళు పెట్టి.
కేవలం మీరు కాదైతే అందులో.
నేను KA పాల్నే, కానీ నాకు చైన్ లేదు. ఒకసారి మరోసారి చూడండి, నేను లైఫ్లో చైన్ వేసుకోలే. అది బహుశా ఇది చూసారా, గుండెలు పెడతారు, ఆ షర్ట్ది బయటకు వచ్చి ఉంటుంది. అది బంగారం కాదు, అది చైన్ కాదు. కానీ మీరు ట్రోలింగ్ చేసి 3 కోట్ల మంది వాచ్ చేసి ఉంటారు. ఏదో మొత్తం మీదకి పౌలో మాట అన్నాడు, కక్ష చేతనైనను మిస్ చేతనైనను గాస్పల్ ప్రకటించబడండి అని. మీరు చక్కగా మీడియా సహోదరులు సహోదరులు లేరు కదా ఇక్కడ, ఓన్లీ జ్యోతి ఉంది ఇక్కడ. మీరందరూ చక్కగా ఈ ప్రజాశాంతి పార్టీని ప్రమోట్ చేసి గెలిపించండి. మంచి మెజారిటీతో ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒకే ఒక్క సంవత్సరంలో ఆంధ్రాను అమెరికా చేస్తా, నర్సాపూర్ని నార్త్ అమెరికా చేస్తా. లక్షల మందికి ఉద్యోగం. Thank you very much.
Headline దొరికింది.
మీరు అమెరికా అంటారు సార్.
చైన్ కాదు అది, దండ.
దండకు వచ్చిన తాడు సార్.
చూసారా దొరికిపోయారు. ఇది చైన్ కాదు, దండ. అమ్మ అమ్మ దొరికి నువ్వేనా చేసింది ఇది? ఏ ఛానల్ ఇది?
అతను 10 TV, అతను 10 TV.
ఏదో జరిగింది కుట్ర. కేసీఆర్ దా? కేసీఆర్ గారిదేనా? ఆయన కేసీఆర్ జగన్కి సపోర్ట్ చేస్తావా? కేసీఆర్ తప్పు, తప్పు, పాపం చేయకూడదు. జగన్ పని అయిపోయింది. Thank you very much.